హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. Time అయితే 5 అయిందండి, ఇప్పుడే లేసాను. చలి మాత్రం మామూలుగా లేదండి. గీజర్ అయితే వేసుకున్నాను. స్నానం చేసి అయితే ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేయాలండి. అయ్యబ్బో, చలి మాత్రం వణికిస్తుందండి. నాకేమో స్వెటర్ అలవాట్లేదు, మరీ ఎక్కువ చలి ఉంటే వేసుకుంటాను, వేసుకో బయటికి వెళ్ళాను కదా, సో స్వెటర్ అయితే వేసుకోను, మామూలుగానే ఉంటానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. స్వామి అయ్యప్ప, స్వామి అయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆపద్బాంధవనే శరణమయ్యప్ప, అలంకార ప్రియనే శరణమయ్యప్ప, అచ్చుట్కోవలే శరణమయ్యప్ప, ఓవర్ స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. పూజ అయితే ప్రశాంతంగా జరిగిపోయిందండి. 6:15 ఎంతో అయింది. 5 గంటలకు లేచినా కూడా పూజ చేసరికి అయితే 6:15 అయిందండి. పూజ సామాన్లు అయితే డైలీ కడుక్కోవాలి, 2 పూటలు అయితే కడుక్కోవాలండి. ఇంకా ప్రసాదం అయితే ఈరోజు ఫ్రూట్స్ అయితే ఏం లేవు, కలకండ ఉంటే పెట్టేసుకున్నాను. పూర్తిగా అయితే తెల్లారింది అండి, కానీ సూర్యుడు అయితే రాలేదు. సూర్యోదయం లోపు అయితే చేసుకోవచ్చండి. స్నానం చేశాకైతే అంత చలి అయితే లేదండి, వేడి నీళ్ళతో స్నానం చేస్తాం కదా, సో చలి అయితే అంతగా అయితే ఏం లేదు. ఇంకా వేడి నీళ్ళు అయితే కాబెట్టుకొని లెమన్ వేసుకొని అయితే తాగుతానండి. మా వాళ్ళు అయితే ఇంకా ఇప్పుడే లేరు. ఈలోపు పాల గిన్నె అయితే అంతా కింద పెట్టేస్తాను. ఇంకా టిఫిన్ కూడా అయితే అలాగైతే స్టార్ట్ చేస్తానండి. నేను లెమన్ వాటర్ అంతా తాగేసి కాస్త రిలాక్స్ అయ్యి అయితే టిఫిన్ అయితే స్టార్ట్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఈరోజు అయితే టిఫిన్ అయితే దోశ అండి, జొన్న దోశ. రాత్రి అయితే మిక్సీ పట్టాను. ఇప్పుడు చట్నీ నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను చూడండి. ఇదైతే అసలు తాలింపు కూడా పని లేదండి, అలానే అసలు ఉత్తదే తినేయచ్చు. మా పిల్లలు అయితే ఈ మధ్యకాలంలో చాలా ఇష్టంగా తింటున్నారు ఆ చట్నీ. ముందుగా మనకి ఎన్ని పల్లీలు కావాలో అన్నీ అయితే వేసుకుంటున్నాను. నేనైతే ఒక రోజుకే చట్నీ అయితే చేస్తాను, రేపటిది రేపే చేసుకుంటానండి. ఇందులో అయితే 2 పచ్చిమిరపకాయలు, కారం ఉన్నాయి కాబట్టి 2 వేసుకున్నానండి. కారం తక్కువ ఉంటే 3-4 అయితే వేసుకోవచ్చు. అలానే కొద్దిగా జీలకర్ర అయితే వేసుకున్నాను.
అలానే కరివేపాకు అయితే ఇందులోనే వేసుకున్నానండి. పిల్లలు తాలింపులో వేస్తే తినరు కదా, ఇలా వేస్తే ఆయిల్లో బాగా ఫ్రై అవుతుంది, మిక్సీలో పట్టేసుకోవచ్చు కాబట్టి తినేయచ్చండి. అలానే కొత్తిమీర పుదీనా కూడా అయితే పిల్లలు అయితే డైరెక్ట్గా తినరు కదండి. ఇలా అయితే వాష్ చేసి దీంట్లో వేసుకుంటే బాగా ఫ్రై అవుతుంది, మంచిగా స్మెల్ కూడా అయితే వస్తుందండి. అలానే చింతపండు పులుపుకు తగ్గట్టు అయితే చింతపండు కూడా అయితే వేసుకోవాలండి. నేను చాలా కొద్దిగానే వేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలండి. అలానే కొంచెం కొబ్బరి కూడా అయితే వేసుకోవాలండి. ఎండు కొబ్బరి అయితే వేసుకోవాలి. ఈ ప్రాసెస్లోనే పచ్చి కొబ్బరి కూడా అయితే వేసుకోవచ్చు. నా దగ్గర ప్రజెంట్ పచ్చిది అయితే లేదు, ఎండుది అయితే వేస్తున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. మరీ మాడిపోయేటట్టు కాకుండా ఒక 80% అయితే బాగా ఫ్రై చేసుకొని ఆపేసుకున్నాకైతే ఆ హీట్ మీద మిగతా కాస్త అయితే ఫ్రై అయిపోతాయండి. ఇదిగోండి పల్లీని అయితే ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ అయితే ఆపేసుకున్నాను. మనకు పైన పల్లీలు బాడీ పార్ట్ అయితే పైన చిట్లినట్టు అనిపిస్తుందండి. చూపిస్తాను చూడండి. అదిగా చిట్లినట్టు అంటే బాగా హీట్ అయ్యి ఈ బాగా పచ్చివాసన లేకుండా ఫ్రై అయినట్లు అర్థం అండి. పచ్చివాసన ఉంటే చట్నీ కూడా అయితే పచ్చి పచ్చిగానే ఉంటుంది, స్మెల్ వస్తుందండి. అంటే తినేటప్పుడు పచ్చివాసన స్మెల్ అయితే నోటికి కొంచెం జిగట జిగటగా అయితే తగులుతుంది. ఇంక లాస్ట్లో కావాలంటే పుట్నాల పప్పు అయితే వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా వేసుకుంటున్నాను. అంటే ముందే వేస్తే పుట్నాల పప్పు అయితే మాడిపోతాయండి. వేసేస్తే ఆ హీట్లోనే అయితే హీట్ అయిపోతాయి. దాన్ని చల్లారాకైతే మిక్సీ పట్టుకుందాం. దోశ బ్యాటర్ కూడా అయితే బాగా పొంగిందండి. నేను నైట్ పడుకునేటప్పుడు పట్టకుండా ఒక 4 గంటలకైతే పట్టానండి. ఇప్పుడు చలికాలం కదా, అంతగా పిండి అయితే పొంగదు. అందుకే 4 గంటలకు అలా పట్టుకుంటే తెల్లారకైతే పొంగుతుందండి. ఎక్కువ అయితే పట్టలేదు, ఒక 2 డేస్కే పట్టేశాను. ఇది 3 డేస్కి అలా అయితే బాగుంటుందండి. జొన్నలు రాగులతో అయితే 1 డే 2 డేస్ అయితే బాగుంటాయి. ఇప్పుడు చలికాలం కదా, అంతగా అయితే పొలవదు. ఒక 2 డేస్కి అయితే పట్టానండి. దీన్ని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. దీంతో అయితే బోండాలు కూడా అయితే చేసుకోవచ్చండి. నేను చేస్తాను. ఇలా గట్టిగా ఉంటుంది కాబట్టి దీంట్లో మనం కావాలంటే ఒక 2 పెరికలు బియ్యం పిండి అయితే వేసుకొని బోండా కూడా అయితే చేసుకోవచ్చు. కానీ ఇది కాలేసరికి అయితే కొంచెం టైం పడుతుందండి. ఇది రైస్ లాగా అయితే తొందరగా అయితే ఫ్రై కావు బోండాలు కూడా, కొంచెం టైం పడుతుంది. దీంట్లో సాల్ట్ వేసుకొని పిండిని కూడా అయితే కలుపుకొని అయితే ఇంకా తినే ముందు అయితే వేస్తానండి. పిల్లలకు స్నానం చేయించి అప్పుడైతే దోశలు వేస్తాను.
ఇదిగోండి పిండిని అయితే ఈ విధంగా అయితే కలుపుకున్నానండి. ఒక 4 దోశలకైతే కరెక్ట్గా సరిపడా పిండిని అయితే కలుపుకున్నాను. మరి ఎక్కువ వాటర్ వేసినా కూడా దోశ కూడా కొంచెం క్రిస్పీగా లేకుండా కొంచెం మెత్తగా అయితే వస్తుందండి. వాటర్ కొంచెం తక్కువ వేస్తే క్రిస్పీగా అయితే వచ్చేస్తుంది. దీన్ని కూడా ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టి ఇంకా పిల్లలు రెడీ చేసి అయితే ఇంకా దోశలు అయితే పోస్తాను. ఇదిగో ఇదైతే చల్లారిందండి. ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకుందాం. నీట్గా కొద్దిగా సాల్ట్ వేసి పట్టుకుంటే చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఏందమ్మా మా ప్రణతి ఇది బర్త్డే రేపండి. రేపైతే ఈ రోజే నా బర్త్డేనా, నా బర్త్డే, నాకు ఈరోజు బర్త్డే కావాలంటే ఏడుస్తా ఉంది. ఏం చేసింది నేను? ఈరోజు కాదమ్మా అంటే లేదు ఈ రోజే అంటది. హౌ లేచి లేగానే నా బర్త్డే ఎప్పుడు 4 డేస్ నుంచి నా బర్త్డే నా బర్త్డే నా బర్త్డే అయితే అడుగుతా ఉంది. రేపేలమ్మా అంటుంటే ఆహా నాకు ఇప్పుడే చెయ్యి ఇప్పుడే చెయ్యి. ఇదో కరివేపాకు కూడా చాలా క్రిస్పీగా అయితే ఫ్రై అయిందండి. ఇదిగో పచ్చి స్మెల్ వచ్చే డౌటే లేదు అసలు. మిక్సీ అయితే మెత్తగా పట్టుకుందామండి. ఇదిగోండి మిక్సీ అయితే పట్టేశాను. దీన్ని అయితే కొద్దిగా కడుక్కొని అయితే వాటర్ అయితే పోసుకుందామండి. మా వాడు పొద్దు పొద్దునే లేచి వాళ్ళ అక్క ఏడుస్తూ ఉంటే వాళ్ళ నాన్న ఫోన్ చేసి, నాన్న అక్క హ్యాపీ బర్త్డే అంట, అక్క హ్యాపీ బర్త్డే అంట అనేసి అయితే చెప్తా ఉన్నాడండి. మా వాడు లేచి లేటాని వాళ్ళ అక్క ఏడుపుతోటి వచ్చేసి నాన్న ఫోన్ చేయి నాన్న ఫోన్ చేయి అన్నాడు. సరే అయితే వీడియో కాల్ చేశాను. ఇంకా మా స్వామి అయితే హైదరాబాద్లో ఇక్కడ మాదాపూర్ టెంపుల్ అయితే ఉన్నారండి. ఓరి దొంగడు నన్ను కొడతావేందిరా, నన్ను ఎందుకు కొట్టేది? మెక్కనన్నానే. పిల్లకైతే స్నాక్స్ బాక్స్ కూడా అయితే పెట్టేశానండి. మొన్న బెల్లం గవ్వలు అలానే గోధుమ పిండితో అయితే ఇవైతే చేశాను చిప్స్ లాంటివి. మా బెల్లం గవ్వలు అయితే ఒక పిరికడైతే ఉన్నాయండి. ఇవైతే దెబ్బకైపోయినాయి. మళ్ళీ ఈసారి బెల్లం గవ్వలతోటే గవ్వలే స్వీట్ కాకుండా హాట్గా అయితే చేస్తాను. స్నాక్స్ అయితే ఇంట్లో ఏం లేవు, అయిపోయినాయి. మళ్ళీ చేయాలి రేపు కానీ ఎల్లుండి కానీ. 4 ఇద్దరికైతే జీడిపప్పులు, 3 బెల్లం గవ్వలు, ఒక 2 పిస్తా అయితే పెట్టేశానండి. వాటర్ బాటిల్స్ అయితే ఏంటమ్మా వాటర్ బాటిల్స్ తినిపిస్తాను. ఇంకా పిల్లలిద్దరికైతే స్నానాలు అయితే చేయించానండి. వాళ్ళైతే ఇంకా రెడీ చేస్తున్నాను. ఇంకా దోశలు అయితే పోస్తానండి. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా అయితే తినేస్తాను. టైం అయితే ఇంకా ఉంది, 9కి స్కూలు. ఇంకా వేడివేడిగా అలా ఒక ఇద్దరికైతే ఒక దోశ అయితే పోస్తాను. వాళ్ళు ఒకటే తింటారు, నాకు ఒక 2 దోశలు అయితే పోసుకుంటానండి. నాకు 2 సరిపోతాయి.
నా వాళ్ళు ఏందో, మా ప్రణతి లంచ్ బాక్స్లో నేను బ్యాగ్లో పెట్టాను కదా వాటర్ బాటిల్, స్నాక్స్ బాక్స్. నాకు అలా వద్దు, నాకు మధ్యాహ్నమే ఒకేసారి లంచ్ బ్యాగ్లో లంచ్ తీసుకొని రానేసి అయితే మళ్ళీ బ్యాగ్ ఇంట్లో పెట్టేసి బ్యాగ్లో వాటర్ బాటిల్ అది పెట్టుకుంటే ఆమె పెట్టుకుందని మళ్ళీ వాళ్ళ అక్క.
అమ్మ
ఖర్చు పిచ్చింది అక్క. అబ్బాబాబాబా, అక్క గుడ్ గర్ల్ అయ్యా. చెరొక కచ్చిప్ తీసుకున్నారు. బొట్టు ఆ బొట్టు పెడతా, బొట్టు ఏ, దాంట్లో వల్లే బొట్టు రెండు తీసుకురా పెడతా. ఇదిగోండి, దోశ అయితే బాగా హిట్ అయింది. దాంతట అదే లేస్తుందండి. సైడ్ కొద్దిగా లేస్తుంది, తర్వాత మనమైతే లేపుకోవచ్చు. క్రిస్పీ క్రిస్పీ జొన్న దోశ, పేపర్ దోశ. బాదం పప్పు కూడా అయితే నానబెట్టేసాను. తినేసాకైతే తినేస్తాను. తింటా ఇప్పుడే తిను. పడే. ఇలానే ఇంకా మూడు దోశలు అయితే పోస్తానండి. క్రిస్పీగా పేపర్ లాగా భలే ఉంది.
నీ బర్త్డే కాదు.
ఇదిగోండి, హెల్దీ హెల్దీ జొన్న దోశ అయితే పతలాగా అయితే చేశానండి. ఎవరి ప్లేట్ వాళ్ళైతే పెట్టేసుకున్నాం. మా వాడు బేబీ దోశ అడిగిండు, పెద్ద దోశ వేసినాక. వాడు రెండు చిన్నది తింటాడు, ఇంకా అదైతే అలానే వదిలేస్తాడు. ఇంకా పక్కన అయితే పెట్టేస్తాను, మనం రెండు కంటే ఎక్కువ తినలేము, ఉంటే మధ్యాహ్నం తింటామండి. మా ప్రణతి మాత్రం ఒకటైతే తినేస్తుంది.
నాకు ఇంకా కావాలి.
ఇంకా కావాలన్నా? టేస్ట్ మాత్రం సూపర్ అండి. బియ్యం దోశల కంటే ఇంకా ఏ టేస్ట్ ఉన్నాయి. హెల్దీ కూడా, మంచి హెల్దీ కదండి అసలు ఇవి కూడా.
యమ్మీ.
ఎమ్మి అంట మా వాళ్ళకి ఈ మధ్య ఇంకా రోజు జొన్న దోశలు, రాగి దోశలు,
మా బాగుంది.
జొన్న రొట్టెలు ఇయే. ఇంతకంటే హెల్దీ ఏముంటుంది చెప్పండి. పిల్లలైతే స్కూల్ దగ్గర వదిలిపెట్టొచ్చానండి. 9 అయింది కరెక్ట్గా, 10 నిమిషాల ముందే వెళ్ళాను. బట్టలు అయితే వాష్ చేసి పైన అయితే ఆరేసి రావాలండి. చల్లగా ఉంది, మబ్బులేసింది, ఎండ అస్సలు రాలేదండి. అయినా వేస్తాను. అయ్యే 2 డేస్ అయితే ఆరుతాయి. మళ్ళీ ఈరోజు ఎక్కువ ఉన్నాయనేసి అలానే ఉంచాను. రేపు ఇంకా కాస్త ఎక్కువ అవుతాయి. ఎల్లుండి వర్షం పడితే అసలు ఎక్కువ అయ్యి ఆరిపోవు. అందుకే ఈరోజు ఆరే వాష్ చేస్తే అయ్యే ఆరుతూ ఉంటాయి. బట్టలు అయితే వాష్ చేసి పైన అయితే ఆరేసి వచ్చానండి. ఈరోజు పులగము అలానే చిక్కుడుకాయ కూర అయితే చేస్తాను. ఇవి వెళితే ఒలిసేసి టమాటాలు లేవండి, వీళ్ళైతే టమాటాలు అయితే తెచ్చుకుంటాను. కొద్దిగానే చేస్తున్నాను, మాకే కదా. కొద్దిగా పచ్చడి కూడా ఉంది, పచ్చిమిర్చి పచ్చడి. అదైతే పులగంలో సూపర్గా ఉంటుంది, నెయ్యి వేసుకొని తింటే. ఆకైతే ఎంత తెచ్చాను, కొంచెం అయితే అలానే ఉంచాను, మరి మాకు సేల్ కాదనేసి. వెలిసైతే వెళ్ళైతే టమాటాలు అయితే తీసుకురావాలండి.
తీసుకొచ్చానండి. టమాటా అయితే ఇక్కడ మా సైడ్ అయితే 60 రూపీస్ అయితే ఉన్నాయండి కేజీ. ఒక హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చాను. అలానే కరివేపాకు, కొత్తిమీర అయితే కూడా తీసుకొచ్చాను. ఒక పెరుగు ప్యాకెట్ అయితే తెచ్చానండి. చిక్కుడుకాయలు అయితే ఇక్కడ ఒక పక్క అయితే ఉడికిస్తున్నాను. ఇదిగోండి చిక్కుడుకాయ కూర అయితే వండేసానండి. అలానే పులగం కూడా అయితే వండాను. వండేసి పిల్లల బాక్సులకు కూడా అయితే పెట్టేశానండి. ఇదిగోండి క్యారేజీలు కూడా అయితే పెట్టేశాను. ఇంకా టైం అయింది, ఇచ్చి రావాలి. రోజు మా వాడికి కూడా అయితే తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాను. స్కూల్లోనే ఉంటాడు, తింటాడు అనేసి అయితే నేను ఇచ్చొస్తానా. ఈ మధ్య 2 డేస్ నుంచి అలానే చేస్తున్నాను. మళ్ళీ నేను ఇచ్చి ఇంటికి వచ్చి అలా కూర్చుంటానా, ఆలోపు మళ్ళీ మేడం నుంచి కాల్ వస్తుంది, మీ వాడు ఏడుస్తున్నాడు రండి అనేసి. ఈ మధ్య 2 డేసేలేండి. నిన్న ఇచ్చాను, ఇంకా కాల్ వచ్చేసరికి వెళ్ళేసి తీసుకొని వచ్చాను. మొన్న కూడా సేమ్ అంతే ఇచ్చాను బాక్స్. ఆ రోజు ఏడుస్తున్నాడు అనేసరికి ఇంకా ఫుల్ ఏడుస్తాను. వాళ్ళు కూడా ఏం చేస్తారు చెప్పండి, బొమ్మలు ఇచ్చినా కూడా. ఆ రోజు కాల్ చేశారు, ఆ రోజు కూడా అయితే తీసుకొని వచ్చాను. ఈరోజు చూడాలి మరి తింటాడో తిండో, ఆకలి అయితే తింటాడు. అందుకే ఈ మధ్య ఓన్లీ స్నాక్సే పెడుతున్నాను. అంతకుముందు మధ్యాహ్నం తీసుకొస్తా కదా రోజు, అప్పుడు స్నాక్స్ పెట్టి దోశ చేస్తే ఒక దోశ పెట్టేదాన్ని, ఇడ్లీ చేస్తే ఒక ఇడ్లీ పెట్టేదాన్ని. 10:30కే ఇప్పుడు తింటారు, స్నాక్స్ టైంతో పాటు తినేవాళ్ళు. ఈ మధ్య పెట్టలేదండి, ఉంచుదామనేసి. ఫీజు ఎంత ఫీజు కడుతున్నాం కదా, వాళ్ళు మధ్యాహ్నానికి వచ్చేది 12కి, పోయేది 9కి. ఆ గ్యాప్ మధ్యలో చదివేది ఎంతగా 3 గంటలు. అందుకే ఈ 2-3 నెలలన్నా ఇంకా మార్చి వరకేనండి స్కూల్. ఈడ మార్చి 20 వరకే, మనకెళ్ళి ఏప్రిల్ 24 వరకు కదా, ఈడ మార్చి 20 వరకే. మనకంటే ముందుగానే 1 మంత్ లీవ్ ఇస్తారు, 1 మంత్ మనకంటే ముందుగానే పెడతారండి. అంటే మార్చి ఇస్తారు కాబట్టి మే 10, 20 కల్లా పెట్టేస్తారు. మనకెళ్ళి జూన్ 12 అలా అయితే పెడతారు. 1 మంత్ గ్యాప్ అయితే ఉంటుంది. ఇచ్చేస్తాను బాక్స్లు అయితే ఇద్దరికి. మబ్బులు వేసిందండి బాబు, ఇందాక మెరిచేదానిలాగా ఎండ ఇట్లా వచ్చింది, ఆ ఎండ కాస్త పోయింది, మళ్ళీ మబ్బులు వేసింది. ఇట్లనే సాయంత్రం వరకు అంటే ఆ బట్టలు అన్న గారి పడతాయి, మళ్ళీ పోయి తెచ్చుకుంటా. ఏంది పర్లేదు 2 బట్టలు నుండి తెచ్చి కూడా వేసిన. ఇవి ఆరితే తీసేసి అయ్యేద్దాం అనుకున్నా, కానీ ఈ ఆరలే అయ్యి ఆరలే రెండు తెచ్చి ఆడేసుకున్నాను. అది కాక నేను నా పిల్లల స్వెటర్స్ పిండాను. మా ప్రణతిది ఇంకా బంత స్వెటర్, ఇది మంచి ఎండ ఉంటే 2-3 రోజులకు ఆరేది స్వెటర్. మధ్య స్కూల్కి అసలు పేరు నల్లగా చేసింది. ఏందో మీ స్కూల్లో బొగ్గు ఉందా ఇంత నల్లగా చేసినామంటే, మా స్కూల్లో బొగ్గు ఏం లేదు, మరి బొగ్గు లేకుంటే ఎందుకు మేము అంత నల్లగా చేస్తావంటే ఏం అర్థం కావటంలే. వైట్ షూ వేసపోయినా కూడా షూ అంత నల్లగా అవుతాయి, మా వాడు అంత నల్లగా చేసుకున్నాడు. మా ప్రణతి స్వెటర్ వేసుకున్నా కూడా ఏందో నల్లగా చేస్తుంది, పైన అంతా మసి పూసినట్టు. మా స్కూల్లో మసి లేదు మా అంటుంది. రేపు పొద్దున స్వెటర్ ఏమంటే లేదమ్మా ఆరేసినా, నీకేసిన నువ్వు మంచిగా ఉంచుతున్నావు బాగా ఉంచావు అంటే స్కూల్లో మసి ఏం లేదు అంటుంది.
ఈరోజైతే మా వాడు లేకపోయేసరికి అయితే బోరుగా ఉందండి అసలు. రోజు వాడిని తీసుకొచ్చి కాసేపు వాడు ఆడుకుంటా ఉంటాడు, నేను వాడితో కాస్త టైం స్పెండ్ చేసేదాన్ని. ఈరోజైతే లేడు. ఇంకా రోజు ఇలా అలవాటు చేద్దాం అనుకుంటున్నాను. మనీ కడుతున్నాం కదా 3 అవర్స్కే ఎందుకనేసి అయితే ఉంచాను. కానీ వాడు లేకపోయేసరికి అయితే నాకు చాలా బోరుగా ఉందండి. ముద్ద తినేసాను, కూర్చున్నా. మా వాడు ఉంటే రోజు ఇద్దరం కలిసి తినేవాళ్ళం. ఒక 2 అవర్స్కి అయితే వస్తాడండి. ఇప్పుడు 1:30 అయింది. 3 గంటలకైతే వెళ్ళి తీసుకొని వస్తాను. ఇంకా అలవాటు చేసుకోవాలి. ఇంకా పెరిగే కొంది, పిల్లలు పెరిగే కొంది, ఇంకా అన్ని బాధ్యతలు హస్బెండ్కి బాధ్యతలు పెరిగే కొంది ఒంటరిగా ఉండటం అలవాటు చేసుకోవాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు ఒంటరిగా ఉండటం అలవాటు చేసుకోవాలి. ఇవంతా ఇంకా అలవాటు చేసుకుంటూ ఉండాలండి. ఫస్ట్లో కొంచెం బాధ అనిపిస్తుంది, ఉండే కొంది అయితే ఇంకా అలవాటు పడుతూ ఉండాలి. మేడంకి ఫోన్ చేద్దామంటే మేడం నెంబర్ నా దగ్గర లేదు. మా స్వామికి ఫోన్ చేశాను, మేడం నెంబర్ పెట్టమందాం అనుకుంటే, అంటే తిన్నాడా తినలేదని, ఉదయం తిన్నదే కదండి పాపం వాడు నా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు రోజు తీసుకొస్తాననేసి, తిన్నాడా తినలేదనేసి అయితే ఫోన్ చేద్దాం అనుకుంటే మా స్వామి ఫోన్ ఎందుకు కలవటంలే. మరి సాయంత్రం పోయి అడుగుతా మేడాన్ని, అర్థమవుతుంది కదా ఈరోజు ఉండి తిన్నాడా లేదా అనేసి రేపటికి నాకు కూడా.